బిగ్ బాస్ సీజన్ 8 చూస్తున్న మణికంఠ గురించి, అతని భార్య ప్రియా గురించి అందరికీ తెలుసు. అవును, బంధం అనేది బలపరుచుకోవడంతోనే ముడిపడి ఉంటుంది. నమ్మకంతోనే దృఢంగా మారుతుంది. మన అనుకుంటేనే ముందుకు వెళ్తుంది. నేను, నా, నాది అనే అహం ఎంతటి దృఢమైన బంధాన్నైనా బలహీనపరుస్తూ ఉంటుంది. బంధం బలపడాలంటే సంతానం కలగాలని అంటారు. కానీ వీళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల ఆ ప్రభావం పుట్టిన పిల్లలపై పడుతుంది. అది వాళ్ళ మానసిక స్థితి ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఒకే ఒక దృశ్యంతో కళ్ళకి కట్టినట్టు చూపించింది మణికంఠ భార్య ప్రియ. బిగ్ బాస్ నాగమణికంఠ భార్య ప్రియ ఆసక్తికరమైన పోస్టుని తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. సమాజం కోసం వారితో కలిసి ఉండడం కంటే విషపూరితమైన బంధం నుండి విడిపోవడమే మంచిది అంటూ పోస్ట్ పెట్టింది. అంతేకాదు, భార్యాభర్తలు తరచూ గొడవలు పడడం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కళ్ళకి కడుతూ ఆలోచింపజేసేలా ఒక ఫోటోని కూడా షేర్ చేసింది. చిన్నపిల్లల అంతరంగాన్ని వినండి, అది చాలా పవర్ఫుల్ ఇమేజ్. భార్యాభర్తలు గొడవ పడడం వల్ల అది పిల్లల మానసిక స్థితిపై ప్రభావం చూపిస్తుంది అంటూ తన ఆవేదన పంచుకుంది భార్య శ్రీప్రియ. అయితే ఈ పోస్టును బట్టి నాగమణికంఠతో ప్రియకి ఉన్న మనస్పర్ధలు బయటపడ్డట్టే అయ్యింది. పెళ్ళై కూతురు పుట్టిన తర్వాత మణికంఠ ప్రియతో గొడవలు పడడం, అది విడాకుల వరకు వెళ్లడం, నాగమణికంఠ తన భార్య కూతుర్ని వదిలిపెట్టి ఇండియా వచ్చేయడం, ఆ తర్వాత అతను డిప్రెషన్లోకి వెళ్ళి ఇదిగో ఇప్పుడు ఇలా బిగ్ బాస్ హౌస్లో కనిపిస్తున్నాడు. అయితే తాజా పోస్టుని బట్టి మణికంఠ ప్రియాల విడాకుల ఇష్యూ మళ్లీ తెరపైకి వచ్చింది. బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్గా వచ్చిన నాగమణికంఠ తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పి అందరికీ కళ్ళు చెమ్మగిల్లేటట్టు చేశాడు. తన తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తల్లి రెండో పెళ్లి చేసుకుందని, కొన్నాళ్లకు ఆమెకు క్యాన్సర్ వచ్చి తీవ్ర అనారోగ్యంతో చనిపోయిందని, తన స్టెప్ ఫాదర్ వల్ల అవమానాలు పడ్డానని, తల్లి చనిపోయిన 11వ రోజునే ఇంట్లో నుండి బయటకు వచ్చేసి ఎవరూ లేని ఒంటరిని అయ్యానని చెప్పాడు. ఇక తన తల్లి చనిపోతూ నీ కడుపున మళ్ళీ పుడతానని చెప్పడంతో కొండంత ఆశతో ప్రియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మణికంఠ. అయితే అతను అనుకున్నట్టుగానే కొన్నాళ్ళకి కూతురు పుట్టింది. భార్య కూతురుతో పాటు యూఎస్లో ఉండే నాగమణికంఠకి సరైన సంపాదన లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో పాటు అవమానాలు మొదలయ్యాయి. Bigg Boss season 8 launching day నాడు మణికంఠ స్పెషల్ వీడియోలో తన భార్య తనని ఇండియాకి వెళ్ళిపోమ్మన్నదని, భార్య కూతురు ఉన్న ఒంటరి వాడిని అయ్యానని చెప్పి ఎమోషనల్ అయ్యాడు. అది ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయింది. అయితే హౌస్లోకి వచ్చిన తర్వాత మాత్రం తన భార్య ప్రియ గురించి చాలా గొప్పగా చెప్పాడు. అతని వీడియో చూసి ఆమె గురించి చాలా మంది నెగిటివ్గా అనుకున్నారు. కూతుర్ని తన దగ్గరే ఉంచుకొని భర్తని ఇండియాకి పొమ్మన్నదనే మీనింగ్లో ఆ వీడియోను కట్ చేయడంతో అంతా నాగమణికంఠ భార్య గురించి తప్పుగా అనుకున్నారు. కానీ హౌస్లో మణికంఠ భార్య బంగారం అనేట్టుగా చెప్పాడు. అసలు తను బిగ్ బాస్ హౌస్లో ఉన్నానంటే తన భార్య వల్లేనని, విధి ఆడిన వింత నాటకంలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి వేరుగా ఉంటున్నాం తప్పితే ప్రియా అంటే తనకు ప్రాణమని చెప్పాడు. ఫోన్లు మాట్లాడుకుంటామని, తనకు బిగ్ బాస్ ఆఫర్ రాగానే మొదట తన భార్య ప్రియాకే చెప్పానని, ఆమె నువ్వు వెళ్ళు నాన్న బాగా ఆడిరా అని ఎంకరేజ్ చేసిందని చెప్పాడు. అంతేకాదు, హౌస్లోకి వెళ్ళడానికి షాపింగ్ ఖర్చులకు తన దగ్గర డబ్బులు లేకపోతే తన భార్య ప్రియానే ఇచ్చిందని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత హౌస్లో తన భార్య గురించి చాలా సందర్భాల్లో మాట్లాడాడు మణికంఠ.
ఇవన్నీ చూస్తే బిగ్ బాస్ నాగమణికంఠ విషయంలో చాలా గట్టిగానే ప్లాన్ చేసి ఉంటాడని, ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ వరకు నాగమణికంఠని హౌస్లోనే ఉంచి అతని భార్య కూతుర్ని బిగ్ బాస్ హౌస్లోకి రప్పించి వాళ్ళని ఒకటి చేసి స్క్రిప్ట్ ముందే రచించి ఉండొచ్చనే అనుమానాలు మొదలయ్యాయి అందరిలో. ఇదిలా ఉంటే నాగమణికంఠ మూడ్ స్వింగ్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. దానివల్లే ప్రియాతో గొడవలు వచ్చి ఉంటాయనే విషయం అయితే బిగ్ బాస్ చూస్తున్న అందరికీ స్పష్టమవుతుంది. అయితే ప్రియకి మాత్రం మణికంఠ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే మణికంఠ పేరుని తన గుండెలపై పచ్చబొట్టు పొడిపించుకుందంటే భర్త అంటే ఆమెకి ఎంత ఇష్టమో అర్థం చేసుకోవచ్చు. అంతా అనుకున్నట్టు జరిగితే మాత్రం నాగమణికంఠ భార్య కూతురు ఫ్యామిలీ వీక్లో బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడం మాత్రం పక్కా. ఎందుకంటే అంతకు మించిన కంటెంట్ ఎక్కడా కనిపించడం లేదు. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.